అది రాయి బట్టి రూపుతే ఉయ్యాల రాయి కింద పడుతుంది ఉయ్యాల. రాయి బట్టి ఉన్నదా ఉయ్యాల భవతు
ఉన్నదే ఉయ్యాల
అది గానం లాగుతే ఉయ్యాల గడ్డ మీద పడుతుంది ఉయ్యాల. అమ్మ గుళ్ళె దేవత ఉన్నదా ఉయ్యాల మొక్కు దేవనాథరా ఉయ్యాల.
దేవతున్నదే ఉయ్యాల మొక్కు
దేవత అంటే దేవత ఉయ్యాల ఆతడితే బ్రహ్మరా ఉయ్యాల.
దేవతనే దేవత ఉయ్యాల
తల్లి ముదిరాజు సంగమే ఉయ్యాల నిన్నన్నా కొడతరే పెద్దమ్మ.
సంగమే పెద్దమ్మ నిన్నల్లా గుర్తురే పెద్దమ్మ
తల్లి కోరిన వారికి ఉయ్యాల కొడుకులాను ఇత్తదే ఉయ్యాల.
కోరిన వారికి ఉయ్యాల కొడుకులాను ఇద్దరే ఉయ్యాల
తల్లి అడిగిన వారికి ఉయ్యాల ఆడబిడ్డనిత్తది ఉయ్యాల.
అడిగిన వారికి ఉయ్యాల ఆడపిల్లలు ఇద్దరే ఉయ్యాల
గావల్ల వేటికో ఉయ్యాల తల్లి బిడ్డలందరా ఉయ్యాల.
వీటికి ఉయ్యాల తల్లి బిడ్డలందరే ఉయ్యాల
గావల్ల వేటికి ఉయ్యాల వాళ్ళు ఏరవచ్చరా ఉయ్యాల.
వల్ల వీటికి ఉయ్యాల వాళ్ళ చేర వచ్చరే ఉయ్యాల.
దండము దండము గురువరా రామా పాదము జరంత చూడవయ్యా రామా.
నమస్తే నమస్తే. వీళ్ళెవరమ్మా?
అయ్యో నా బిడ్డనయ్యా.
బిడ్డ అమ్మా, నీకు పిల్లలు లేరు కదా?
అవును. అయ్యయ్యో నాయనా గురువరా, ఇప్పుడు అన్నావు కానీ ఇంకోసారి ఆ మాట మాట్లాడకు. నువ్వన్నట్టు ఆ బిడ్డ నా కడుపులో పెట్టిన బిడ్డ కాదు. ఈ ఊరేలే రాదు, కళింగ రాదు, మా అత్తమ్మ లింగమాదేవి. ఆ ఈ బిడ్డ పుట్టినాక 3 నెలల వరకు మా అత్తమ్మకు బాలంత రోగం వచ్చి మా అత్త ప్రాణం పోయింది. మా మామకు గుండెల్ల గుండెల వచ్చి మా మామ ప్రాణం పోయేటప్పుడు, అయ్యో కోడలా నువ్వు తప్ప మాకు బలగం ఎవరు లేరమ్మా, నువ్వు మా బిడ్డే కాదు, నువ్వు కడుపులో పుట్టిన బిడ్డ దాది పెద్దగా చేసుకోమంటే కన్న బిడ్డ కంటే మినగా ఆదుకుంటాను. ఇప్పటి వరకైనా బిడ్డకు అవ్వ గుర్తు తెలియదు, నాయన గుర్తు తెలియదు. నన్నే అవ్వని పిలుస్తాను. నాన్న నువ్వు అన్నమాట ఆ బిడ్డ బిడ్డ బాధపడుతుంది, నువ్వు ఇంకోసారి ఆ మాట మాట్లాడకు, నీకేం కావాలో అది నీకు లోలంతం ఇస్తా.
సరే పర్వాలేదమ్మా, నేను లంచాలు తీసుకునే మనిషిని కాదు. కానీ సరే, ఈ మాట నీ మధ్యలో నా మధ్యలోనే ఉండాలి. ఆ పొలం తెలియనే కానీ ఇక నువ్వు ఇంటికి వా, పొలం నేను చదువు నేర్పుతా.
ఆ బిడ్డ ఏందన్నట్టే నేను సారకుణం వస్తే చేస్తాను, నువ్వు లోకానికి చేస్తాను, ఏమొస్తాను వీళ్ళు చేస్తే
ఓ మమ్మీ, అట్లా అదే
సార్కు నమస్తే పెడితే ఏమొస్తుంది?
సారుకు దండం పెడితే 4 అక్షరాలు నేర్చుకుంటాడు.
నీ అవ్వ సారే అన్న పుణ్యాన్ని చెప్తాడా? ఆయనకు అడిగినంత ఫీజు ఇస్తాను. ఆయన పుణ్యాన్ని నేర్పుతాను.
అంతే. మరి వీళ్ళకు దండం పెడితే ఏమవుతుంది
ఇగో నా క్లాస్మేట్లకు దండం పెడితే పొద్దుగాల పోవంగా మనిషి 10, 20 వేస్తారు. మనం పోతాంటే పోతాంటే పరకాల వేరే కాడ మనిషికి టిఫిన్ చేయవచ్చు ప్లేటు.
ఈ పోరికేమైనా పొక్క తిప్పలే.
ఈ గురువు
అయ్యో నాకు ఒక్కదానికే ఉన్నది, నీకు లేదు కావచ్చు.
బిడ్డ?
మమ్మీ నేను ఇంటికి పోయినాక డాడీతో చెప్తా పో.
నేను పోతానా? డాడీతో ఏమని చెప్తావు?
డాడీ డాడీ మమ్మీ నన్ను ఆఫీస్ రూమ్ ముంగట ఉంచి లోపలి పోయి సార్తో
పోరి పిచ్చి పోరివా నువ్వు మంచి పోరివా?
నేను చెప్తా పో, నాకు ఇరికే.
అయ్యో ఏందే పొల్ల పాడువాడు. నువ్వు పోయి నిజంగానే ఆయనతో చెప్తే డాడీ డాడీ అవ్వ ఆఫీస్ రూమ్లో పోయి సార్తో గుసగుస పెడతాడ నా మొగుడు ఊరుకుంటాడా? ఏందే పొల్ల పాడువాడు, పెన్నమ్మ వాళ్ళకి ఒకటోళ్ళకి సొంతోళ్ళే కావచ్చునా బుజ్జాబా?
నేను చెప్తా పో.
అయితే సార్ తోటి ఏ మాట మాట్లాడాలి? నీ పేరే ఆ రిజిస్టర్ పైన రాపిచ్చి అడ్మిషన్ ఫీజు కట్టేస్తానా?
నీ అమ్మాయి పేరు రాపిచ్చి వారం రోజుల దగ్గరికి వస్తాను కాదే.
అయ్యో బుజ్జాబా, సరే నేను సార్ తోటి మాట్లాడినా అంటే మీ అయ్యో కూడా కానీ అయ్యో అయ్యతో చెప్పకుంటుండు నీకు 10 రూపాయలు ఇస్తా.
అబ్బో గింత పెద్ద మాట గొప్ప పదేనా?
ఇగో సరే, ఇగో ఈ సార్ తోటి మాట్లాడి కాబట్టి 10 రూపాయలు ఇస్తాను.
ఇగో నాకు పెద్ద ఐస్ క్రీమ్ కొని చాలు,
ఇంకా ఇగో ఐస్ క్రీమ్ ఏంది బిడ్డ? నేను
లేదనుకో బొంబాయి మిఠాయి కొని.
ఇగో నేను ఎక్కడ మాట్లాడినా కానీ డాడీతో చెప్పకుంటుంటే నీకు 100 రూపాయలు ఇస్తా.
నీ అవ్వ 100 నాకు గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ కొనిస్తే చాలు.
ఇవాళ పిచ్చి పోయిరగాలన్నట్టు. సరే
సార్ నమస్తే సార్.
అమ్మాయి నీ పేరేం పేరమ్మా?
నా పేరు నామాలదేవి సార్.
చదువుకుంటావు కదా?
అవును సార్, చదువుకునేదానికి వచ్చిన.
సిట్ డౌన్ అంటే కూర్చోమన్నట్టమ్మా.
సిడౌన్ అంటే ఏంటి సార్? మరి ఒక్క సీట్ లేదు కదా ఇక్కడ.
సీట్లు ఇప్పుడు కూకుండే ఆ స్థానానికి రాలేను.
అగో మరి కావాలి కుర్చీ కూకున్నారు వాళ్ళు ఎట్లా?
వాళ్ళ క్లాస్ పెద్దది, సీనియర్లు.
సీనియర్లా వాళ్ళు ఎక్కువ క్లాస్
సీనియర్
ఆయన ఒక్కడే సీనియర్, వీళ్ళంతా జూనియర్లే. ఆ సీనియర్ వచ్చి ఏమంటా నీ కథ నేను తెల్లారని చెప్తున్నాను.
సార్. కూర్చున్నా సార్ అంటే ఏమన్నాడు సార్?
స్టాండ్ అప్, లే
కూర్చోన్నాడు
లేదునా సార్.
సీట్.
అయ్యో సార్ చదువు అంటే కూర్చొని లేసుడేనా?
ఇది నీకు ముందు ఇచ్చే ట్రైనింగ్ అమ్మా.
గంతే మరి.
ఓకే సార్, కూర్చున్నా సార్.
Sit right.
Seat right అంటే ఏంటి సార్? ఓకే సార్, అక్కలు ముక్కలు పెట్టుకుంటా.
అక్కడ సెకండ్ ముక్కలు
నల్లటి బోర్డు మీద తెల్లటి అక్షరాలని పలకలో రాయండి అమ్మా.
అబ్బా అక్కడ ఉన్నాయి అవేనా సార్?
అవును.
ఒకటి కనపడతాను రెండు.
నేను రాస్తానా సార్?
రైట్. పిచ్చిపోరా, ఏ పిచ్చిపోరి, అక్షరాలు రాయమంటే ముడ్డి భూమి మీద వేసి వెనుక ముంగడు రాస్తాను.
అట్లా కాదు సార్, నువ్వు పలికియపోతే పలుకోయపోతే ఎలా రాసుకోవాలో చెప్పపోతే.
నీకున్నదా పలక?
లేదు సార్.
ఏమైంది?
అగో నిన్న కొనిచ్చింది మా మమ్మీ రాత్రి అక్కలు ముక్కలు గీతలు గీసి పక్కలేసుకొని పండుకున్నా. తెల్లారు లేచి చూసేవారికి అంత పిచ్చలు పిచ్చలు అయింది సార్.
ఏ పిచ్చలు పిచ్చలాను
ఏ పిచ్చలు పిచ్చలు.
గదే సార్, ముక్కలు ముక్కలు అయింది సార్.
అగో పలకిచ్చిన
అబ్బా సార్, నీ ఎంతమంది పోయినాయి పలగాయి సార్.
పలగే పలగే.
ఓకే సార్, బల్పం కావాలి సార్.
ఇగో బలపం, ఇగో
అబ్బా ఎవరు ఇచ్చింది సార్ ఈ బల్పం?
డోలోడిచ్చాడు.
అబ్బా డోలు కోసం వంకర ఉన్నది ఏంది సార్?
అంకర్నా చక్కగానే పారుతుందమ్మా.
అబ్బా సూపర్ వారేటట్టున్నారు సార్. ఇక చెప్పు సార్.
ఇక దాంతో నీ పని కానీ
ఇక రాయి.
ఓకే సార్, నేను ముసల్దాన్ని అయినా కానీ బల్పం ఉండదు సార్.
ఓడవదు.
చెప్పు సార్.
ఓం నమో నారాయణ నమః.
నాకు లేకున్నా మంచిదే సార్.
ఏ ఎటు పోతా?
సార్ సార్
ఇట్రా.
సార్ మొదలు మొదలే చెప్పుల పొడి చంపితే నేను బళ్ళకు రాను సార్.
ఎటు పోతావు?
నేను ఇంటికి పోతా సార్.
నాడు ఇంటికి పోడు, ఇప్పుడు కాదు.
ఇంకా నువ్వు ఒక్కొక్కటి చెప్పు సార్, ఒక్కొక్కటి చెప్పు సార్.
పత్రి పోరిట్రా.
అంత పొడుగైతే నోరు తిరుగుతలేదు.
సరే. ఓం నమో నారాయణ నమః.
ఓం నమో నారాయణ నమః.
సరస్వతి
కరువత్తంది
సరస్వతి సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి కరిష్యామి విద్యారంభం సిద్ధ్రి భవతు మే సదా.
సార్, మండుతుంది సార్. సరస్వతి నమసుభ్యం వరదే కామరూపిణి కరస్యామి విద్యారంభం. సారు ముద్ర రౌతేశ్వర.
ఏ గాయకుతా పోరి ఏం మాట్లాడతారా గాయ పోరి సార్ అంటే పోయి అంటాను నీ మన్ను అయ్యా.
వీడియో వస్తుంది రస.
ఓ పోరి, ఏం మాట్లాడతారు అమ్మా పిచ్చి మాటలు?
సార్ అటెండర్లు కూడా తిడతారు సార్ నన్ను.
ఆ సుఖపత్రి గాడు.
అటెండర్లు తీసేసారు, అందరి పొరాలకు అమ్ముచలేరు సార్.
ఈయన ఆయన సాయితం వచ్చినట్టు అందుకే అట్లా.
ఏయ్ సిద్ధ్రి భవతు మే సదా.
సార్ సిద్ధ్రి భవతి మేషదా.
నాగలి పట్టే రైతన్న పలకా బలపం మట్టన్న ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు వేగం వద్దు నెమ్మది ముద్దు వేగానికన్నా ప్రాణం మిన్న అవ్వాయెక్కము
అగలు పట్టే రైతన్న అలా కాపల మట్టన్నా ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు వేగం వద్దు నెమ్మది ముద్దు వేగానికన్నా ప్రాణం మిన్న నీ అపాయకం. సార్ మండుతుంది సార్.
అవ్వాయెక్కము
అపాయకము
మంచిగా ఓరే సంపుతమరి.
మండుతుంది సార్. సార్ సంపకు సార్, మా ఇంటికాడ పెద్ద పెద్ద వంకాయలు తెత్త సార్.
కంఠాస్థం చేయవలసినది
గంట కొట్టవలసినది అవును సార్.
ఇంటికి పోతావా? కంఠాస్థం చేయవలసినది.
గంట చేయవలసినది
నీ ఒక పద్యం నేర్పుతో నేర్చుకుంటావా?
నేర్పు సార్. వచ్చేది నేర్పు సార్, గొత్తది నేర్పకు.
అల్లకడదేనమ్మా.
అలకగా వచ్చేది నేర్పు సార్, నేర్పు సార్. ఏమో హనుమంత.
ఎండాకాలము ఎండలు,
ఎండాకాలం ఎండలు,
ఎండిన ఆకులు కుప్పలు.
ఎండిన ఆతులు కుప్పలు. నీ సార్పట్ట నేను వచ్చిన ఉత్సవం కొడుకా లంజ కొడుకా ఏం కొట్టుడు?
మా అవ్వ కొట్టలే.
మా అమ్మని కొట్టిన మా ఆయన కొట్టిన ఒళ్ళంతా మడిదని కొడతాంది.
ఒరే నీకు చదువు నేర్పే బదులు బర్రగాసి బతికింది నయం.
ఏ
నీ తను పడి నీ పడి
పోయి
నీ అవ్వ శబ్ద పత్తవు లేకుండా పోయి
నీ
చదివేస్తాను.
పుణ్యం చెప్తాను చదువు.
అమ్మా బడిలోన కూడా.
అయ్యో బాలలో నా మారాలి రామారా. అయ్యో బాలలో నా మారాలి రామారా. గురు చెప్పిన పాట రామారా. గుర్తుగా బాలా రామారా. అయ్యో మూడు తీర్ల చదువు రామారా. అయ్యో ముద్దుగా బాలా రామారా. నాలుగు తీర్ల చదువు రామారా. అయ్యో నోటి దూరాలు రామారా. ఆ ఏడు తీర్ల చదువులైన రామారా. ఆ ఎల్ల బాల రామారా. రోజాన రో తల్లి మాలు పోతుంది బల్లగత్తంది. అప్పటి వరకు ఆ బిడ్డ 10-12 ఏళ్ళ బిడ్డ.
అరే 12 నెలల బిడ్డ బాలలోన మాల అరే ఆ బిడ్డ చూడు, నా మాలదేవి రోజు బడికి పోతుంది, ఇంటికి నా తల్లి లక్ష్మీదేవి చేత స్నానం చేస్తుంది. స్నానం చేసి అన్నం నా బిడ్డ బడికి రావట్టరా. అట్లా కొన్ని కొన్ని రోజులు గడవంగా అప్పటి వరకైనా బిడ్డకు చూడు తల్లి చచ్చిన గుర్తు తెలవది, తండ్రి చచ్చిన గుర్తు తెలవది. కదిరికాడ ఉన్న లక్షపతి రాజుని నాయన అనుకుంటుంది. మేడలో దాదుకున్న లక్ష్మీదేవిని కన్నదలు అనుకోవట్టరమ్మా. అరే అట్ట కొన్ని రోజులైనా రామ. రోజులు గడవబట్టే రామ రామ రామ. చదువుల తీరబట్టే రామ రామ రామ. శాస్త్రాన తీరబట్టే రామ రామ. అరే ఒకనాడు మంది మధ్యాహ్న బాల సందడి పుస్తకాలు సంకలనం పెట్టుకొని భవనాల వేడి ఓదనల్లదాడే. అరే రామ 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 రామ. నామాలదేవి
మరి అప్పుడు మాత్రం అనేది రాజుల చెప్పదు రాజా అటువంటి బంగుళాలలో అన్నం తిన్నవాడు చూడవమ్మా. ఇక నేను పోయి కత్తిరి వినాదు అటువంటి రాజు వేద్దనని బంగుళాలలోకి వెళ్ళి బయటికి రావచ్చనా. కత్తిరి వేడికి పోదనన్నడే రామా రాజురాజే బాది రాజు రామ రామ. మరి ఆ పిల్లగాడ కత్తిరికాడ పోతనన్నోడు గదవాళ్ళ నుంచి బయటకు వచ్చిండు. ఆ సెల్లింట్లోకి వస్తా అంటే కాలు పోయాగో సెల్లు తలిగింది. ఎప్పుడు కానీ బాబా అంటే బిడ్డ అనేటోడు ఆగు సెల్లె అన్నాడు.
అరే
ఆగు సెల్లె అని ఆ సెల్లె అక్కడ నిలబడితే గిరగిద ఉరికి వచ్చి సెల్లె రెండు ప్రాణాలు పట్టింది.
ఆయన తోడు ఆ చెల్లె తోడు పడిగిపోయిన బిడ్డ సందడు పుస్తకాలు పట్టుకొని లోగిళ్ళ కత్తంటే ఆ లచ్చపతి రాజు కత్తిరికాడి పోతంటే దారశీలం అయితే అంటే ఆ అన్నకాలు వచ్చి చెల్లె దాకుడుతోటే ఆ అన్న వచ్చి చెల్లె ఆగు అని చెల్లెకాలు మొక్కిండట. అయ్యో నాన్న నాన్న లచ్చపతి రాజా చెల్లె ఆగు అన్నావు, ఆగుమని వచ్చి నా కాళ్ళు మొక్కుతానవు, కన్న తండ్రి నువ్వు నాన్న, నువ్వు కన్న బిడ్డ నేను, చెల్లె అంటాను నువ్వు వచ్చి నా కాళ్ళు మొక్కుతాను బాపు. నాన్న కాళ్ళు బిడ్డకు తాకిన తప్పు లేదు, బిడ్డ కాళ్ళు నాన్న తాకిన తప్పు లేదు, నువ్వు వచ్చి నా కాళ్ళు మొక్కుతాను, చెల్లె అని పిలుస్తాను, గట్లెందుకు పిలుస్తాను నాన్న?
మరి అప్పుడు చూడ.